అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని మనం గమనిద్దాం. నేను నీకు విశ్రాంతిని కలగజేసేదను. నిర్గమ ముప్పై మూడు పద్నాలుగు. ఇజ్రాయెల్ ప్రజలకు మరి మోషే నాయకత్వంలో ఉన్నప్పుడు వారిని నడిపిస్తూ శాంతి సమాధానము నెమ్మది లేని పరిస్థితులు ఉన్నప్పుడు మోషే ఆ ప్రజలతో మాట్లాడుతూ, నేను నీకు విశ్రాంతిని కలగజేసేదను. కానీ నేను అనే మాటకు యెహోవా దేవుడు నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని వాగ్దానపూర్వకమైన ఈ మాటను గమనించాలి. వారు ఉంటున్న స్థలములో విశ్రాంతి లేదు, వారు పడుకుంటున్న స్థలంలో శాంతి లేదు, వారు కష్టం చేస్తున్నప్పటికీ కూడా శాంతి లేని పరిస్థితిలో ఉన్నారు. వారు తినే కూడు వారి యొక్క శరీరానికి పట్టలేని పరిస్థితి, శాంతి లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దైవజనుడైన మోషే దేవుని యొక్క నడిపింపులో, దేవుని యొక్క నాయకత్వంలో ఆ ప్రజలను బానిసత్వంలో విడిపించి వారికి నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని కలగజేసి ఆ పాలు తేనెలు ప్రవేశించే దేశానికి వారిని నడిపిస్తున్నట్లు మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో శాంతి లేక ఉన్నావా? సమాధానం లేక ఉన్నావా? నీవు వెళుతున్న మార్గాన్ని నువ్వు గమనించాలి. నీ పక్షాన ఒక నాయకుడు ఉన్నాడే, ఆ నాయకుని మాట ఎప్పుడైతే నీవు ఉంటావో, ఆ నాయకునికి నువ్వు ఎప్పుడైతే లోబడతావో, అప్పుడు నీ జీవితంలో శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని కలగజేయుటకు నా యేసయ్య శక్తి కలిగిన దేవుడు. కనుక ఈ వాగ్దానాన్ని మనం నమ్మి విశ్వాసం కలిగి దేవుని యొక్క అడుగుజాడలో మనందరం నడుచుదుముగాక. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నేను మీకు శాంతిని కలగచేస్తానని వాగ్దానం చేసి ఉన్నాను. లోకమిచ్చే శాంతి వేరు, మీరిచ్చే శాంతి వేరు. లోక సంబంధమైన శాంతి, డబ్బుంటే శాంతి ఉంటుంది, కానీ డబ్బు లేకపోతే అశాంతి ఉంటుంది. కానీ మీరు ఉంటే మాకు శాంతి, సమాధానం, నెమ్మది. ఏక ఏమీ లేకపోయినప్పటికీ, ఏమి ఈ లోకంలో మాకు లేకపోయినప్పటికీ ప్రభా, మీరుంటే మాకు చాలు, అదే మాకు శాంతి సమాధానం. కనుక అట్టి శాంతితో సమాధానముతో నింపి రాకడ కోసం మమ్మల్ని సిద్ధపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.